హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆదిత్యని. ఒక అక్క మెసేజ్ చేసింది, వాళ్ళ హస్బెండ్ బర్త్డే అంటే విషెస్ చేస్తాకి చాలా సార్లు నుంచి ఒక 10 డేస్ నుంచి మెసేజ్ చేస్తుంది, నేను చూడలేదు ఇంతకీ. ఇవాళ చూసాను, వాళ్ళ హస్బెండ్ బర్త్డే అంటే విషెస్ చేస్తాకి వెళ్తున్నాను. ఓకే నన్ను ఫ్రెండ్స్, లేట్ ఎందుకు, సరే నన్ను వెళ్దాం.
ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వాళ్ళ ఊరు అయితే స్టార్ట్ అయిపోయాం ఇంతకీ. సరే బర్త్డే అంటే కేక్ గారు తీసుకెళ్ళాలి కదా, కేక్ బేకరీలో అయితే వెళ్ళాం. అయితే సిద్ధాంతం తీసుకున్నాం కేక్ బేకరీ దగ్గర. ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి లేట్ ఎందుకని స్టార్ట్ అయిపోయాం ఆచంట అయితే. ఆచంట వెళ్ళి అలాగాని ఇంకా దగ్గరకు అయితే వెళ్ళిపోయాం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతకీ దగ్గరికి అయితే వెళ్ళాం. అక్క అయితే లొకేషన్ పెట్టింది, ఆ లొకేషన్ ద్వారా వెళ్ళాం అయితే అక్క వాళ్ళ ఇంటికి. అక్క అయితే బయటకు వచ్చింది, మనల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంతకీ చాలా హ్యాపీ. లోపలికి వెళ్ళాం. అయితే లోపలికి వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం, బర్త్డే విశేష కూడా చెప్పాం. సరే ఇంకా లేట్ ఎందుకని చెప్పి ఇంకా కేక్ కటింగ్ చేస్తా కొద్దీ వచ్చేసాం. ఇంకా మరి అయితే మనం ఓకే, కేక్ కటింగ్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. సరే వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ బయలుదేరే ముందర సెల్ఫీ అన్నారు, సెల్ఫీ దిగాం, చాలా హ్యాపీ అయితే. మరి ఎన్నో వీడియోల కోసం mandapati aditya ఛానల్ని ఫాలో చేసుకోండి.